నమస్కారం. మన శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పేరుకుపోతే గౌట్ అనే భయంకరమైన వ్యాధి వస్తుంది. ఈ గౌట్ ప్రధానంగా కీళ్లల్లో ఉప్పు స్ఫటికాలు పేరుకుపోవటం వల్ల ఏర్పడుతుంది. కాళ్ళవేళ్ల దగ్గర, మోకాళ్ళలో, మడమల దగ్గర తీవ్రమైన నొప్పి, వాపు, ఎరుపు ఇవి ప్రధాన లక్షణాలు. ఈ వీడియోలో మనం గౌట్ వ్యాధి ఎందుకు వస్తుంది, శరీరంలో ఏ మార్గంలో యూరిక్ యాసిడ్ చేరుతుంది, magnetic therapy ఈ సమస్యను సహజంగా ఎలా నియంత్రించగలదో పూర్తిగా తెలుసుకుందాం. What is gout? గౌట్ అనేది ఆర్థరైటిస్ రకం, కానీ ఇది metabolic disorder కూడా. మన శరీరంలో purines అనే పదార్థాలు ఆహారం నుండి వస్తాయి. వీటి విభజనలో యూరిక్ యాసిడ్ తయారవుతుంది. సాధారణంగా కిడ్నీలు ఈ యూరిక్ యాసిడ్ను రక్తం నుండి ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తాయి. కానీ కిడ్నీలు సరిగా పనిచేయకపోతే లేదా ఎక్కువ purines ఆహారం తీసుకుంటే యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. Internal path of gout. Uric acid రక్తంలో పెరిగినప్పుడు అది సూక్ష్మ స్ఫటికాల రూపంలో కీళ్లల్లో పేరుకుపోతుంది. ఈ స్ఫటికాలు కీళ్లలోని సైనోవియల్ ఫ్లూయిడ్లో చొరబడతాయి. అక్కడ రక్షణ కణాలు వీటిని వైరస్లుగా గుర్తించి దాడి చేస్తాయి. దాంతో ఇన్ఫ్లమేషన్, స్వెల్లింగ్ మరియు అక్యూట్ పెయిన్ వస్తుంది. ఇదే గౌట్ దాడి. Blood circulation and oxygen path. Gout బాధ ఎక్కువగా రక్త ప్రసరణ తగ్గిన చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రక్తం సరైన వేగంతో ప్రవహించకపోతే యూరిక్ యాసిడ్ పేరుకుపోవటానికి అవకాశం ఉంటుంది. Magnetic therapy ఈ దశలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మన రక్తంలోని ఐరన్ అయాన్లపై ప్రభావం చూపి రక్త ప్రసరణను వేగవంతం చేస్తుంది. దాంతో ఆ ప్రాంతానికి ఆక్సిజన్ మరియు పోషకాలు రెండింతలుగా చేరుతాయి. How magnetic therapy works. Magnetic therapy వల్ల వెసోడిలేషన్ జరుగుతుంది. అంటే రక్తనాళాలు విస్తరించి రక్త ప్రవాహం పెరుగుతుంది. రక్తం వేడిగా ప్రవహించి కీళ్లలోని మృత కణాలు, యూరిక్ యాసిడ్ స్ఫటికాలు క్రమంగా కరుగుతాయి. ఆక్సిజన్ అధికంగా లభించడం వలన ఇన్ఫ్లమేషన్ తగ్గి పెయిన్ సిగ్నల్స్ తగ్గుతాయి. ఇది సహజమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావం కలిగిస్తుంది.